నేడు మెదక్ జిల్లా రామాయంపేటలో DY news Telugu ఛానల్ తరఫున లైవ్ ప్రోగ్రాం గల్లీ గల్లీలో తిరిగి లైవ్ ప్రోగ్రాం చేయబడింది. రేపటి ఎలక్షన్స్ గురించి ఈరోజు ఇంటర్వ్యూ తీసుకోవటం జరిగింది.
నమస్కారం అమ్మా, నేను మెదక్ జిల్లా staff reporter D Y news Cholleti Suman మాట్లాడుతున్నా. మీ పేరేం పేరమ్మా?
మా పేరు గోదావరి.
మీరు ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారమ్మా?
మేము ఓటు టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి పదేళ్ళు అవుతుంది. మాకు ఎవరు ఏం చేసింది లేదు. మేము ఇల్లుకు అప్లికేషన్ పెట్టుకున్నాము డబుల్ బెడ్రూమ్కు. పది సంవత్సరాల నుంచి తిరిగి తిరిగి పది మాటలు పెట్టుకున్నాం, కానీ మాకు డబుల్ బెడ్రూమ్ లేదు, ఇంతవరకు పింఛన్ లేదు. మాకు ఏం వచ్చి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఏ ఏం చేయలేదు. మేము ఓటు వేయాలనుకుంటున్నాం. మా ఓటు బీజేపీ.
ఎ- ఎవరికి వేస్తారమ్మా ఓటు?
మేము బీజేపీకి వేస్తాము. మరి బీజేపీ వచ్చి ఏం చేస్తుందో మరి. మా ఇంట్లో ఓట్లన్నీ బీజేపీ. జై బీజేపీ.
నా పేరు మౌనిక. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి టెన్ ఇయర్స్ అవుతుంది. నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పటివరకు ఇవ్వలేదు. నా ఓటు చదువుకున్న చదువుకున్న స్టూడెంట్స్ అందరూ రోడ్డు పైన రోడ్ల పైననే తిరుగుతున్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఏం చేయలేదు. మా ఓటు కమలం పువ్వుకే మా ఓటు. జై B J P.
Name is Sanvi. I am from Hyderabad. నాకు ఓటేసే హక్కు లేకున్నా మా మమ్మీ డాడీతోని బీజేపీకి ఓటేపిస్తా. జై బీజేపీ.
జై బీజేపీ. జై బీజేపీ.
జై బీజేపీ.
జై జై బీజేపీ.